Hi friends, how are you? Please subscribe my channel, please like my videos, please share my videos. Okay friends, ఈరోజు బెట్టింగ్ గురించి చెప్పుకునే ముందు మన జీవితంలో మన గురువుకి ఎంత ప్రాధాన్యత ఇస్తున్నామో దాని గురించి తెలుసుకుందాం. ఈ ప్రపంచంలో మనకు నిజమైన దేవుళ్ళుగా కనిపించేది ఎవరో తెలుసా? మొత్తం నలుగురు. మన జీవితంలో నిజమైన దేవుళ్ళు ఒకరు మనను కనిపించే తల్లి, రెండో వారు మన ఆలనా పాలనా చూసుకునే మన తండ్రి, మూడవది మనకు చదువు నేర్పించే గురువు, నాలుగవది మన జీవితంలోకి వచ్చే మన ఫ్రెండ్స్. వారు మనకు కనిపించే నిజమైన దేవుళ్ళు. అయితే ఇప్పుడు వచ్చే మన తెలుగు మూవీస్లో గురువుని ఎంత ఘోరంగా చూపిస్తున్నారో మనం చూస్తున్నాం. దీనివల్ల గురువు మీద ఉండే భయం, భక్తి ఇవి రెండూ మనకు విద్యార్థుల నుండి దూరం చేస్తున్నాం. గురువును అవమానించి ఆ గురువు మీద కామెడీ చేసిన సినిమా చూసిన విద్యార్థికి స్కూలుకి వెళ్తే, కాలేజీకి వెళ్ళినప్పుడు తమ గురువు కూడా ఆ సినిమాలో చూసిన విధంగానే కనిపిస్తాడు. గురువు మీద మన తెలుగు మూవీస్లో పండించే జోక్స్ ఎందుకు వారు ఎంజాయ్ చేస్తారో తెలుసా? ఒక గురువు స్కూలుకు వెళ్ళగానే, అరే ఈ సిలబస్ చెప్పుతున్నా, ఈరోజు ఈ సిలబస్ ఇంటి దగ్గర చదువుకుని మరలా నాకు రేపు చెప్పాలి, లేకపోతే మీకు దెబ్బలు పడతాయి అంటారు. అంతేకాకుండా వాళ్ళు మనకు చదవడం కోసం ఒకటికి రెండు సార్లు కొడతారు. దీనివల్ల మనకు గురువు విలన్లా కనిపిస్తాడు. అందుకే గురువు మీద వచ్చే జోక్స్ విద్యార్థులను తమను తమను ఆ పాత్రలో ఊహించుకుంటారు, బయటికి వచ్చి ఆ పాత్రలో లీనమైపోతారు. అయితే వీరికి ఈ పాత్ర మెదడు నుంచి ఎప్పుడు తొలగిపోతుందో తెలుసా? స్కూల్ కాలేజీ అయిపోయిన తర్వాత వారు అసలైన తమ జీవితంలోకి అడుగు పెడతారు. అప్పుడు వారు ఉద్యోగం కోసం తిరగడం, ఉద్యోగం కోసం దొరకకపోవడం, తర్వాత వారికి పెళ్ళైన తర్వాత నిజమైన జీవితం ప్రారంభమవుతుంది. గురువు చెప్పిన మాటలు మనం వినకపోవడం వలన మన జీవితంలో అనేక భయంకరమైన సమస్యలు ఎదుర్కోవడం జరుగుతుంది. మన వైఫ్ ఏమండి పాపకు ఈరోజు సెర్లాక్ తెమ్మన్నప్పుడు మనం చదివిన చదువుకు ఉద్యోగం దొరకకపోవడం, అప్పుడు మనం చేతిలో డబ్బు లేకపోవడం, అప్పుడు మనం ఆ సెర్లాక్ తేకుండా మనం పడే బాధ ఎంత భయంకరంగా ఉంటుందో తెలుసా? అప్పుడు మనకి మన గురువు గుర్తుకు వస్తాడు. అందుకే పాత తెలుగు మూవీస్లో గురువుని ఎంత గొప్పగా చూపించేవారో, కానీ ఇప్పుడు సినిమాలో అదే గురువు మీద కుళ్ళు జోక్స్ వేస్తున్నారు. అలాంటి సినిమాలు ప్రభుత్వం బ్యాన్ చేయాలి. దీంతో పాటు అసలైన ఒక భూతం మన జీవితంలో అడుగుపెట్టింది, అదే బెట్టింగ్. భారతదేశంలోని యువత ఈ బెట్టింగ్ డ్రగ్స్ వల్ల చాలామంది అప్పుల ఊబిలో కూరుకుపోతున్నారు. ఈ అప్పులను తీర్చలేక తమ తల్లిదండ్రులు ఏమన్నా అంటారని తమ ప్రాణాలను తీసుకుంటున్నారు. కానీ ఎదిగి వచ్చిన తమ కొడుకు ఆసరాగా ఉంటారని వారి తల్లిదండ్రులు అనుకుంటారు. కానీ వీరు చేసిన బెట్టింగ్ డ్రగ్స్ వల్ల తమ ప్రాణాలను తీసుకుంటున్నప్పుడు ఆ తల్లిదండ్రులు అనుభవించే నరకం ఎంత భయంకరంగా ఉంటుందో వీరికి తెలియదు. అయితే ఈ బెట్టింగ్ ఎంత భయంకరంగా తయారైందో తెలుసా?
ప్రతి 10 మందిలో ఖచ్చితంగా ఒక ఐదుగురు ఈ బెట్టింగ్ ఆడుతున్నారు. ఈ బెట్టింగ్ 9 సంవత్సరాల వయసు నుంచి 50 సంవత్సరాల వయసు వరకు ఆడుతున్నారు. ఈ బెట్టింగ్ ఏ విధంగా వశమవుతున్నారో తెలుసా? ఇది ఒక చైన్ సిస్టమ్ లాగా వ్యాపిస్తుంది. అంటే ఒకరి నుంచి మరొకరికి. ఫర్ ఎగ్జాంపుల్ తెలుసుకుందాం. ఒక ఫ్రెండ్ బెట్టింగ్ ఆడుతున్నప్పుడు అతని పక్కన ఉన్నవాడికి ఇది అలవాటు ఉండకపోవచ్చు. అయితే ఈ బెట్టింగ్ ఆడినవాడు, అరే నాకు ముంబై మీద 2000 బెట్టింగ్ పెడితే నాకు 10,000 వచ్చాయని వాడి ఫ్రెండ్తో అంటాడు. మరలా ఇంకో మ్యాచ్కి వీడు 20,000 పోగొట్టుకున్నా ఆ ఫ్రెండ్ మాత్రం అడిగినప్పుడు ఈరోజు ఎంత వచ్చిందంటే పోయిన డబ్బు గురించి చెప్తే వాడు తక్కువ అవుతాడని భావించి ఆ బెట్టింగ్ ద్వారా ఈరోజు నాకు 30,000 వచ్చినాయని చెప్తాడు. పోయిన డబ్బు గురించి మాత్రం చెప్పాడు. ఈరోజు నాకు 30,000 వచ్చాయని అంటాడు. అప్పుడు పక్కన ఉన్నాడు, అరే నేను కూడా ఆడితే బాగుండు అనుకుంటాడు. అప్పుడు వాడు ఆ డబ్బులను అప్పు తెచ్చుకొని బెట్టింగ్ ఆడతాడు. ఒకవేళ వాడు ఆడిన మ్యాచ్ ఓడిపోతే ఇంకొక 20,000 అప్పు తెచ్చి ఆడుతాడు. ఈ అప్పును తీర్చడానికి మరొక అప్పు చేస్తూ బయటికి రాలేనంత అప్పులు ఊబిలో కూరుకుపోతారు. చివరికి ఈ అప్పులను తీర్చలేక ఆత్మహత్య చేసుకుంటున్నారు. అయితే ఈ బెట్టింగ్ యూట్యూబ్లో చాలామంది ప్రమోట్ చేస్తున్నారు. వారి వల్ల కూడా ఈ బెట్టింగ్ బానిసలు అవుతున్నారు. వారు చూపించే ఆడిలో అరే నాకు 10,000 పెడితే 1,00,000 రూపాయలు వచ్చినట్టు చూపిస్తున్నారు. అయితే మాకు కూడా ఈ విధంగా వస్తాయని వారు ఊహించుకొని బెట్టింగ్లోకి దిగుతున్నారు. చివరికి ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఈ బెట్టింగ్ యాప్లు చైనా, పాకిస్తాన్, దుబాయ్ నుండి ఆర్గనైజ్ చేస్తూ ఉంటారు. ఇప్పటికే ఐపీఎల్ స్టార్ట్ అయింది. అయితే ఈ ఐపీఎల్ క్రీడాభిమానులతో పాటు బెట్టింగ్ రాయలను కూడా సందడి కలిగిస్తుందని చెప్పవచ్చు. ఈ ఐపీఎల్ ముగిసే లోపల అనేక మంది బెట్టింగ్ బారిన పడి చాలామంది అమాయకులు తమ ప్రాణాలను సైతం కోల్పోయే పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఇప్పటికే ఇలాంటి కేసులు ప్రతిరోజు వార్తాపత్రికల హెడ్లైన్లో చూస్తున్నాము. క్రికెట్ సమయంలో ఈ బెట్టింగ్స్ జోరుగా కొనసాగుతూ ఉంటాయి. ఈ ప్లాట్ఫామ్తో పాటు డ్రీమ్ 11, MPL, vision 11 వంటి ఫాంటసీ గేమ్ ప్లాట్ఫామ్లు 11 ఇతర ఈక్వేషన్తో ప్లే చేసి బెట్టింగ్ ద్వారా డబ్బులు సంపాదించడానికి వ్యక్తులను అనుమతిస్తున్నాయి. వివేక్ నివేదిక ప్రకారం భారతదేశంలో 40% ఇంటర్నెట్ వినియోగదారులు చురుకుగా పందెం కాస్తున్నారు. మరొక నివేదిక ప్రకారం 80% భారతదేశంలో పెద్దలు కనీసం సంవత్సరానికి ఒకసారి బెట్టింగ్లో పాల్గొంటున్నారు. ఈ మధ్యకాలంలో బెట్టింగ్ యాప్స్ ఎన్నో వస్తున్నాయి. దీనివల్ల చాలామంది నష్టపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. IT చట్టంలోని సెక్షన్ 69A ప్రకారం చట్టవిరుద్ధమైన బెట్టింగ్ కార్యకలాపాలను సులభతరం చేసే 22 ఇతర చట్టవిరుద్ధమైన అప్లికేషన్లు, వెబ్సైట్లతో పాటు మహాదేవ్ బెట్టింగ్ యాప్స్ను బ్లాక్ చేయాలని కేంద్ర ప్రభుత్వం ఇటీవల ఆదేశించింది. మరో చర్యలో మ్యాచ్ ఫిక్సింగ్ సిండికేట్లో పాల్గొన్న ఇద్దరు వ్యక్తులను అరెస్టు చేశారు. వారు మహాదేవ్ యాప్ అనుబంధ సంస్థ అయిన మహాదేవ్ కిలాడి ద్వారా కార్యకలాపాలను నిర్వహిస్తున్నారు. మహాదేవ్ గేమింగ్ యాప్ ద్వారా వినియోగదారులు పోకర్, Cards, chance games, batsmens, tennis, football, cricket వంటి ఇతర క్రీడలపై పందెం వేయవచ్చు. ముఖ్యంగా క్రికెట్ సమయంలో ఈ బెట్టింగ్స్ జోరుగా కొనసాగుతుంటాయి. ఈ ప్లాట్ఫామ్లో డ్రీమ్ 11, MPL, vision 11 వంటి ఫ్యాంటసీ గేమ్ ప్లాట్ఫామ్లో 11 ఇతర ఈక్వేషన్లతో ప్లే చేసి బెట్టింగ్ ద్వారా డబ్బు సంపాదించడానికి వ్యక్తులను అనుమతిస్తున్నాయి. The week నివేదిక ప్రకారం భారతదేశంలో 40% ఇంటర్నెట్ వినియోగదారులు చురుకుగా పందెం కాస్తున్నారు. మరొక నివేదిక ప్రకారం 80% భారతదేశంలోని పెద్దలు కనీసం సంవత్సరానికి ఒకసారి బెట్టింగ్లో పాల్గొంటున్నారు. ఇప్పుడు బెట్టింగ్ యాప్లు ఎలా పనిచేస్తాయో తెలుసుకుందాం. మీరు ఈ యాప్లో ఖాతాను సృష్టించాలి. దీని తర్వాత లైవ్ మ్యాచ్ జరుగుతున్నప్పుడల్లా మీకు నోటిఫికేషన్ స్వీకరిస్తారు. మీరు మీ సామర్థ్యం గల 11 గేమింగ్ ప్లాట్ఫామ్ను కూడా ఎంచుకోవచ్చు. అలాగే అంచనా వేసిన స్కోర్, సెంచరీలు, వికెట్లు మరిన్నిటిపై పందెం వేయవచ్చు. వినియోగదారులు క్రెడిట్, డెబిట్ కార్డులు, ఇంటర్నెట్ బ్యాంకింగ్, UPI, ఇతర ఆన్లైన్ చెల్లింపుల మాధ్యమాల ద్వారా బెట్టింగ్ వేయవచ్చు. మహాదేవ్ యాప్ మాదిరిగానే ఈ యాప్లు బాగా పనిచేస్తున్నప్పటికీ వాటిలో చాలా వరకు చట్ట విరుద్ధ కార్యకలాపాలు జరుగుతున్నట్లు గుర్తించారు. అయితే భారతదేశంలో బెట్టింగ్ సంబంధించిన చట్టాలు అస్పష్టంగా ఉన్నాయి. ఎందుకంటే game of skills, game of chance మధ్య స్పష్టమైన వ్యత్యాసం లేదు. భారతీయ చట్టాల ప్రకారం వీటిపై బెట్టింగ్స్ వేయడం చట్టవిరుద్ధమే. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం రమ్మీని అవకాశం ఉన్న ఆటగా పరిగణించలేదు. ఆటగాళ్ళు గేమ్స్ విషయంలో ప్రత్యేక నైపుణ్యం కలిగి ఉండాలి. తద్వారా బెట్టింగ్ చట్టబద్ధం చేస్తుంది. అయితే ఈ బెట్టింగ్ యాప్ల భవిష్యత్తు పూర్తిగా చెల్లింపు ప్లాట్ఫామ్, రాష్ట్ర ప్రభుత్వాలపై ఆధారపడి ఉంటుంది. చట్టమైన పరిస్థితి స్పష్టంగా లేనందున ఏదైనా యాప్ బ్లాక్ చేయవచ్చు. అందుకే అటువంటి బెట్టింగ్ యాప్లను ఉపయోగిస్తున్నప్పుడు ఎల్లప్పుడూ జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఈ బెట్టింగ్ నిర్వహణ అంతా కూడా ఆన్లైన్ యాప్స్ ద్వారా సాగుతుంది. తాజాగా తెలుగు రాష్ట్రాల్లో ఈ బెట్టింగ్ యొక్క యాప్స్పై కొరడా దులిపించేందుకు పోలీసులు సైతం సిద్ధమవుతున్నారు. ఇటీవల తెలంగాణ ఆర్టీసీ ఎండీ, ఐపీఎస్ అధికారి అయిన సజ్జనార్ గారు ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఆన్లైన్ బెట్టింగ్స్ యాప్స్ ప్రమోషన్ చేసే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్పై చట్టపరంగా చర్యలు తీసుకుంటామని చెప్పారు. అందుకు తగ్గట్టునే సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్న వారందరిపై పోలీసులు కేసులు నమోదు చేస్తున్నారు. అయితే ఇక్కడ ఒక సందేహం కలగవచ్చు. ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ అడ్వర్టైజ్మెంటు టీవీలో కూడా వస్తుంటాయి. క్రికెట్ ఆ టోర్నమెంట్లో జరిగినప్పుడు ఆయా బెట్టింగ్ యాప్స్ అడ్వర్టైజ్మెంట్ మనకు కనిపిస్తుంటాయి. మరి వీటికి నిజంగా చట్టబద్ధత ఉందా, నిబంధనలు ఏం చెబుతున్నాయి వంటి విషయాలు తెలుసుకుందాం. నిజానికి మన దేశంలో బెట్టింగ్ సంబంధిత చట్టాలు ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్క రకంగా ఉన్నాయి. పలు రాష్ట్రాల్లో ఆన్లైన్ బెట్టింగ్ నేరంగా పరిగణిస్తారు. మరి కొన్ని రాష్ట్రాల్లో నియంత్రణ బెట్టింగ్ అమల్లో ఉంది. కేంద్ర ప్రభుత్వం కూడా దీనిపైన కొన్ని చట్టాలు చేసింది. ఇక ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ పైన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడులో పూర్తిగా నిషేధం అమల్లో ఉంది. అయితే సిక్కిం, గోవా, నాగాలాండ్ వంటి రాష్ట్రాల్లో మాత్రం నియంత్రిత బెట్టింగ్ సేవలు అమల్లో ఉన్నాయి.
అయితే తెలంగాణ రాష్ట్రాల్లో, ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఆన్లైన్ బెట్టింగ్ చాలా నేరం. బెట్టింగ్లో పాల్గొన్న, నిర్వహించిన జరిమానాతో పాటు జైలు శిక్ష కూడా అమల్లో ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం ఆన్లైన్ అక్రమ బెట్టింగ్లు అడ్డుకునేందుకు IT చట్టం 2000, Preventions of Money Laundering Act నిబంధనల ద్వారా కేసులు నమోదు చేస్తుంది. IT act 2000, ఈ చట్టం కింద ఆన్లైన్ బెట్టింగ్, అక్రమ జూదం నిర్వహించే వెబ్సైట్లు నడిపే వారికి 3 సంవత్సరాల జైలు శిక్ష, 1,00,000 రూపాయల జరిమానా ఉంటుంది. ఇక ఆన్లైన్లో పాల్గొంటే ఒక సంవత్సరం జైలు శిక్షతో పాటు 50,000 రూపాయలు జరిమానా కూడా ఉంటుంది. Preventions of Money Laundering Act 2002, ఈ చట్టం ప్రకారం బెట్టింగ్ ద్వారా మనీ లాండరింగ్ చేస్తే 7 సంవత్సరాల కఠినగార జైలు శిక్షతో పాటు స్వాధీనం చేసుకున్న డబ్బు మొత్తం సీజ్ అవుతుంది. పబ్లిక్ గ్యాంబ్లింగ్ యాక్ట్ 1867, ఈ చట్టం ప్రకారం అక్రమ బెట్టింగ్ నిర్వహణ చేస్తే ఒక నెల వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంది. అలాగే జరిమానా కూడా ఉంటుంది. ఆన్లైన్ బెట్టింగ్ యాప్ నియంత్రణ కోసం తెలుగు రాష్ట్రాల్లో యాప్ నిర్వహించడం లేదా ఆన్లైన్ బెట్టింగ్లో పాల్గొంటే శిక్షల్లో అమల్లో ఉన్నాయి. వీటి కోసం ప్రత్యేకంగా చట్టాలు కూడా ఉన్నాయి. Telangana Gaming Amendment Act 2017, Andhra Pradesh Gaming Amendment Act 2020 ద్వారా ఆన్లైన్ బెట్టింగ్లో పాల్గొంటే ఒక సంవత్సరం పాటు జైలు శిక్షతో పాటు 5,000 రూపాయల జరిమానా ఉంటుంది. ఇక ఆన్లైన్ బెట్టింగ్ యాప్ నడిపినట్లయితే మాత్రం 2 సంవత్సరాలు జైలు శిక్షతో పాటు 10,000 రూపాయల జరిమానా ఉంటుంది. 2023వ సంవత్సరంలో ప్రముఖ betting online app Mahadeva betting అక్రమ మనీ లాండరింగ్ ఆరోపణలు ఎదుర్కొని నిషేధానికి గురైంది. 2023వ సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వం దాదాపు 20 పైగా ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ వెబ్సైట్లను నిషేధించడం జరిగింది. ప్రభుత్వం కూడా అనేకమైన చర్యలు తీసుకుంటుంది ఈ బెట్టింగ్ యాప్లను క్లోజ్ చేయడానికి. ఇప్పుడు అనేక కార్యకలాపాలను రూపుదాల్స్తుంది. తమ అప్పులను తీర్చలేక, తమ తల్లిదండ్రులు ఏమన్నా అంటారని తమ ప్రాణాలను తీసుకుంటున్నారు చాలామంది ఈ బెట్టింగ్లు ఆడి. తమ కొడుకు ఆసరాగా ఉంటారని వాళ్ళ తల్లిదండ్రులు అనుకుంటున్నా కూడా వాళ్ళకి అర్థం కాక వారు ఆత్మహత్య చేసుకుంటున్నారు ఈ ఊబిలో ఇరుక్కపోయి. మనకు తెలియకుండానే ఈ బెట్టింగ్లో చాలామంది పాల్గొంటున్నారు. మనకి ఇంటి పొరుగున ఉన్న వాళ్ళు, మనకు తెలిసిన వాళ్ళు కూడా ఈ బెట్టింగ్ ఆడుతూ ఉంటారు. కానీ మనకి అది తెలియదు. కాబట్టి ఈ బెట్టింగ్ని పూర్తిగా మన ప్రభుత్వాలు నిషేధించాలని కోరుతున్నాను. Okay friends, please subscribe my channel, please like my videos, please share my videos. Okay friends, రేపు మరో మ్యాటర్తో మీ ముందుకు వస్తాను.